Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో మా ఇంట్లో వరలక్ష్మీ వ్రతం చూపిస్తున్నాను. నేను ఫస్ట్ శుక్రవారమే వరలక్ష్మీ వ్రతం చేసుకున్నాను. సెకండ్ వీక్, థర్డ్ వీక్ కూడా మ్యారేజెస్ ఉన్నాయి. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, ఇంకా తర్వాత కుదురుతుందో లేదో అని చెప్పి మొదటి వారమే చేసుకున్నాను. అది ఎలా చేశానో, మార్నింగ్ నుంచి వంటలు పనులు ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ అయితే 4కి లేచి ముగ్గు వేస్తున్నానండి. అంటే నేను నైట్ పిండి ముగ్గు వేసి పెట్టాను, అది మార్నింగ్ కల్లా ఆరిపోయింది. లేవగానే ఇలా కలర్స్ వేసుకున్నాను. తర్వాత అయితే స్టవ్ క్లీన్ చేస్తున్నాను. రాత్రి క్లీన్ చేయడానికి కుదరలేదు, అమ్మవారిని రెడీ చేసుకునేటప్పటికి 1 o'clock అయింది. ఇంక అందుకని మార్నింగ్ చేసుకోవచ్చని స్టవ్ క్లీన్ చేసిన తర్వాత ఇల్లు కూడా శుభ్రం చేసుకొని స్నానం చేసి వచ్చాక గడపలకి వాకిళ్ళకి పసుపు కుంకాలు పెట్టేసుకున్నాను. గడపకి ఈ విధంగా బియ్యం పిండితో లైన్స్ వేస్తే క్రాస్గా బాగుంటుందండి, మనకి పసుపు ఎక్కువ కనపడదు కదా, అందుకని. ఇంకా చూడండి, నేను మార్నింగ్ అయితే పెసరపప్పు నానబెట్టాను, నైట్ శనగలు నానబెట్టి పెట్టాను. అమ్మవారిని అయితే ఇలా రెడీ చేసి పెట్టాను. నైట్ ఊరికే మామూలు నగలు, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ వేసేసి మార్నింగ్ ఫ్రెష్ ఫ్లవర్స్ దండలు వేశాను. తర్వాత అయితే నేను కొంచెం టీ పెట్టేసుకుంటున్నాను. ముందు టీ తాగితే కొంచెం యాక్టివ్గా ఉంటుంది కదా. రైస్ కుక్కర్లో దద్దోజనంకి బియ్యం కడిగి పెట్టేశాను. పొంగల్కి కూడా బియ్యం నానబెట్టాను. కొంచెం నానితే పొంగల్ బాగుంటుంది కదా, త్వరగా ఉడుకుతాయి బియ్యం కూడా. ఇంకా ఇప్పుడైతే పొంగల్ రెడీ చేస్తున్నానండి. పెద్ద గిన్నె అయితే కొంచెం ఫ్రీగా ఉంటుంది, మాడకుండా ఉంటుందని మందంగా ఉండేది పెట్టేశాను. ఒక పక్క స్టవ్ మీద అవి పెట్టేశాను కదా, అవి ఉడికేలోపు మనము ఈ విధంగా పసుపు కలుపుకోవడము, గంధము, కుంకుమ ముత్తైదులకి ఇవ్వడానికి ఇవన్నీ రెడీ చేసుకుంటా ఉండొచ్చు. పులిహోరకు కూడా బియ్యం పెట్టేశాను. 1 కేజీ బియ్యం అయితే వండానండి నేను. రైస్ కుక్కర్లో దద్దోజనంకైతే ఒక్క రైస్ కుక్కర్ డబ్బా వేశాను. దీంట్లో మనం పాలు పెరుగు వేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువే అవుతుంది. అర లీటర్ పెరుగు వేశాను. తర్వాత కాచిన పాలు చల్లారిన తర్వాత ఒక హాఫ్ లీటర్ కలిపేస్తే పలచగా ఉంటుంది, మనకి మధ్యాహ్నంకి గట్టి పడకుండా టేస్ట్ కూడా బాగుంటుంది, పుల్లబడకుండా ఉంటుంది. తర్వాత దద్దోజనంలోకి అయితే తాలింపు రెడీ చేస్తున్నాను. మామూలుగా తాలింపు గింజలు అన్నీ వేసుకొని మిరియాలు, కొంచెం తురిమిన అల్లము, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంక ఈ తాలింపును కూడా ఈ దద్దోజనంలో వేసేసాను. ఇది రెడీ అయిపోయింది. పొంగల్లో కూడా పాలు పొంగొచ్చాయి. బియ్యం వేసి పెసరపప్పు వేసాను. అరసాలు అరగిద్దరు అంటారు కదా, అలా వేసాను. గ్లాసున్నర బియ్యం ఉంటాయి, పావు కేజీ మీద కొంచెం ఉంటాయి. అవి ఉడికే లోపుగా పులిహోర కలిపేస్తున్నాను. ముందుగా రైస్లో ఆయిల్లో పసుపు వేసి కలిపితే బాగా పడుతుంది పసుపు అనేది. తర్వాత దీంట్లో ప్రసాదం పులిహోరకు వేస్తాం కదా, కొంచెం నువ్వులు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేయించి వేస్తాను ఆ పొడి. తర్వాత ఈ విధంగా తాలింపు కూడా వేసి కలిపేశాను. ఒకే దాంట్లో అయితే ఫ్రీగా లేదు కలపడానికని రెండిట్లో వేసి కలిపి తర్వాత మొత్తం మిక్స్ చేశాను. ఈలోపు ఈ పొంగల్కి రైస్ ఉడికింది. దీంట్లో కూడా బియ్యం వేసేసాను. గ్లాసున్నరకి 2 గ్లాసులు వేసానండి నేను. అంటే అందరికీ పెడతాం కదా, మామూలుగా ఒకటికి ఒకటే వేస్తాను నేను. కొంచెం స్వీట్ ఉంటే బాగుంటుందిలే, ఆరేటప్పటికి చప్పగా అయిపోతుందని చెప్పి ఇలా వేసాను. తర్వాత నెయ్యిలో వేయించి జీడిపప్పు కూడా వేసాను. అంత పెద్ద గిన్నె ఎందుకని చిన్న గిన్నెలోకి మార్చాను. తర్వాత అయితే పూర్ణాలు వేస్తున్నాను. పూర్ణాలకి గారెలకి పిండి ముందుగానే రెడీ చేసి పెట్టేశాను. మాకు 8 కల్లా ఎండ వస్తుందండి. మార్నింగ్ విండోలో నుంచి ఎండ వచ్చేసి చూడండి ఎలా ఎండ పడుతుంది ఇవి వేసేటప్పుడు అంతా కూడా. చూడండి, పూర్ణాలు దోసపిండి కొంచెం మందంగా కలుపుకున్నట్లయితే బాగా వస్తాయి. తర్వాత గారెలు కూడా వేశాను. ముందుగా అయితే నేను అమ్మవారి దగ్గర ప్రసాదం వరకు 9 9 వేసుకున్నాను. తర్వాత మా ఫ్రెండ్ వచ్చి అందరికీ ఇవ్వడానికి మిగిలినవి కూడా వేసింది. పానకం కూడా రెడీ చేస్తున్నాను. ముందు రోజే నేను బెల్లం నల్లకొట్టి పెట్టేస్తాను. యాలకుల పొడి, మిరియాల పొడి కూడా రెడీగా పెట్టుకుంటే అన్నీ మిక్స్ చేసుకోవడమే కదా. ఇంక ఇవన్నీ రెడీ చేసుకున్నాక పూజ అయితే మొదలు పెట్టేశాను. నేను పూజ మొదలుపెట్టి చదువుతున్నప్పుడు ఇంక ముత్తైదువులు కూడా వచ్చి పిలిచిన వాళ్ళు అందరూ కాదు కానీ కొంతమంది వచ్చి జాయిన్ అయ్యారు. అంటే అందరికీ ఆ రోజు శుక్రవారం అయ్యేటప్పటికి ఇంట్లో పనులు చేసుకొని పూజ చేసుకొని రావాలి కదా, కొంతమంది లేట్గా వచ్చారు.
నమః. సర్వాంగాని
సర్వాంగాని పూజయామి.
ముందు గణపతి పూజ చేసి తర్వాత అమ్మవారి పూజ చేసుకున్నాను. అమ్మవారికి షోడశోపచార పూజ, అష్టోత్తరము, కథ, తర్వాత తోర పూజ అన్నీ చేసుకున్నాను.
ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ.
ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ.
మధ్యే మధ్యే సమర్పయామి.
మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. శ్రీ వరలక్ష్మీదేవే నమః.
లక్ష్మీదేవి పంచుక సహిత సమర్పయామి.
కంచుక సహిత తాంబూలం సమర్పయామి.
పరమాత్మనే
చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం నీరాజనివాసాయ.
సార్వభౌమాయ మంగళం.
తర్వాత తోర పూజ చేసి వ్రతకథ చదువుకొని అక్షింతలు తల మీద వేసుకొని ముత్తైదులకు తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకున్నాను. తాంబూలాలన్నీ కూడా నేను 11 తాంబూలాలు అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. బ్లౌజ్ పీసులు, అరటిపళ్ళు, ఆకులు, ఒక్కలు అన్నీ కూడా తాంబూలాలు ఈ విధంగా రెడీ చేసి పెట్టుకొని అమ్మవారి దగ్గర పెట్టేసుకుంటానండి. శనగలు కూడా నానబెట్టినవి జిప్లాక్ కవర్లో వేసి పెట్టేసుకుంటే అవి పోకుండా ఉంటాయి ఇచ్చేటప్పుడు. పూజ అయిపోయిన తర్వాత ఇంకా పాటలు పాడుతున్నారు. అమ్మవారి పాటలు పాడుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి వచ్చిన వాళ్ళు నేను అందరం కలిసి కొంచెం సేపు అమ్మవారి పాటలు పాడుకొని తర్వాత అయితే తాంబూలాలు ఇస్తున్నాను. ముందు 5గురికి ఇచ్చేస్తే తర్వాత మిగతా వాళ్ళు లేట్గా వచ్చినా కానీ ఇచ్చేసేయచ్చు. అందుకని నేను 5గురికి అయితే ఇచ్చేసానండి. ముందుగా కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి గంధం పూసి తర్వాత తాంబూలం ఇస్తాము. వడపప్పు పానకం ఇచ్చేస్తాము. నైవేద్యాలన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టేసి ఇచ్చేసాను నేనైతే. ఇంక ఈ విధంగా అందరికీ తాంబూలాలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకున్నాను. వ్రతం అయితే చాలా బాగా జరిగిందండి. ముందు రోజే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మనకు ఆ రోజు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. తాంబూలాలు, ప్రసాదాలు, కలశము ఇవన్నీ కూడా మార్నింగ్ రెడీ చేసుకోవచ్చు. కొంతమంది మార్నింగ్ వచ్చారు, జాబ్ చేసే వాళ్ళు అయితే ఈవినింగ్ వచ్చారు. ఎలా అయినా మిస్ చేయకుండా నేను చెప్పిన వాళ్ళంతా అయితే వచ్చారండి. అయితే వాయనం అందుకున్నది ఎవరు? నేనే వరలక్ష్మి. వ్రతం అయితే చాలా బాగా జరిగిందండి. నేను జరిపించడం కాదు, అమ్మవారే బాగా చేయించుకున్నారు. మన సంకల్పం బలంగా ఉంటే అమ్మవారే చేయించుకుంటుంది. ఈవినింగ్ కూడా షోడశోపచార పూజ చేసి ఈవినింగ్ వచ్చిన వాళ్ళకు కూడా తాంబూలం ఇచ్చేసాను. ఇలాగే అందరూ వచ్చే వారం వరలక్ష్మీ వ్రతం చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు ముందుగానే తెలియజేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ.